ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు నా వెనకాల చూస్తుండొచ్చు, ఇది ముంతాజ్ బేగం కోసం కట్టినటువంటి సమాధి అనమాట. చూడండి ఫ్రెండ్స్, Agra కోట లోపలికైతే వస్తుంది చూడండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మన ఏటీ ఛానల్లో ఈ వీడియో అయితే వచ్చింది. మనం ఇలా సిమ్లా మనాలి టూర్కి అయితే వెళ్తున్నామని చెప్పేసి. ఇక్కడ Agra లో మేము ఒక హోటల్లో ఉన్నాం ఈరోజు. నైట్ అంతా కూడా ఇక్కడ స్టే చేసాము. ఆల్రెడీ మేము Thaj mahal దగ్గరికి వెళ్ళాము, అదంతా చూసి మేమైతే మరలా రూమ్కి అయితే వస్తాము. సో మెయిన్గా మన అరకు ట్రైబల్ కల్చర్ అనే యూట్యూబ్ ఛానల్లో వస్తుంది, అలానే మన ఛానల్లో కూడా వస్తుంది అనమాట ఈ యొక్క వీడియో అనేది. సో అక్కడ వెళ్ళిన తర్వాత మేమైతే కొన్ని కొన్ని తెలుసుకొని కూడాను అక్కడ చూసిన తర్వాత మాకైతే తెలుసుకున్నాము, ఆ గైడ్ని తీసుకున్నాము. వాళ్ళందరూ కూడా చెప్పారనమాట, ఇలా ఇలా జరిగింది, ఇలా ఇలా ఉంటుందని చెప్పేసి. సో అంతా కూడా మన వీడియోలో అయితే ఉంది. ఎవరైనా చూడాలనుకుంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వీడియో అయితే చూడండి. మీకైతే తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాం. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ మేమైతే Agra లో ఉన్న ఈ యొక్క Thaj mahal దగ్గరికి అయితే వస్తాము. రాంబావాళ్ళు వచ్చి ఆ ముందరైతే ఉన్నారు. అక్కడ నుంచి ఎంట్రన్స్ నుంచి ఇక్కడికి రావడానికి మా బండి అయితే అక్కడ పార్క్ చేసాము. అక్కడ నుంచి ఏవి వెహికల్ అయితే ఈ లోపల అయితే ఎలా ఉందన్నమాట. సో అక్కడ నుంచి ఇంకా ఏవి వెహికల్ మీద అయితే వచ్చాము. అవన్నీ కూడా ఇటుపక్క అయితే ఉన్నాయి, అక్కడ పెడుతున్నారు. ఇక్కడే టికెట్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇది మేము వచ్చినటువంటి ఈవీ వెహికల్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడ మనిషికి వచ్చి 20 రూపాయలు అయితే పడింది ఈ బండి పైన. ఇది వేరే ఆటోస్ అయితే ఉండే, అందులో వచ్చి ఒక్కొక్కడికి 100 రూపాయలు అడిగారు అనమాట. సో అది కాదు, మేము వేరే దగ్గర వెళ్తామని చెప్పేసి అన్న అయితే మాట్లాడి ఇంకా ఈ బండి దగ్గర అయితే తీసుకొచ్చారు మమ్మల్ని. సో ఇక్కడ నుంచి ఇదిగో అందరు కూడా లోపలికి అయితే వెళ్తున్నారు కదా, ఇదే దారి గుండా మనమైతే లోపలికి అయితే వెళ్దాం. వెళ్ళిన తర్వాత Thaj mahal అదంతా కూడా చూద్దాం. మరి మాకైతే ఇది మొదటిసారి ఎలాగుంటుంది ఏంటనేది. ఫ్రెండ్స్, ఇక్కడ లోపల వచ్చిన తర్వాత టికెట్ తీసుకున్నాక మాకైతే ఇంకా మైక్స్ అయితే ఇవ్వలేదన్నమాట. ఆ మైక్ తర్వాత మంచి ట్రైపాడ్స్ అవన్నీ ఉంటే ఇచ్చండి అనేసి అన్నారు. అక్కడైతే తీసుకున్నారు. ఇక్కడ నుంచి వాయిస్ అయితే అంత మంచిగా అయితే ఉండదేమో అనుకుంటున్నాను. చూద్దాం మరి ఎలాగొస్తుంది, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. ఇప్పుడిప్పుడే సూర్యకిరణాలు అయితే ఇంకా పడుతున్నాయి, సన్ రైజ్ అయితే అవుతుందన్నమాట. సో లోపలికి అయితే వెళ్దాము. ఫ్రెండ్స్, Thaj mahal లోపలికి ఎంట్రన్స్ గేట్ అయితే ఇదనమాట. ఇక్కడ ఉంది చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ గేట్ అనమాట. ఇక్కడ నుంచి మేమైతే ఇలా వచ్చాము. చాలామంది టూరిస్టులు అయితే ఎర్లీ మార్నింగ్ యొక్క సన్ రైజ్ ఇక్కడ నుంచి చూడడం కోసం అని చెప్పేసి వచ్చారు. సూర్యుడు అయితే ఇక్కడ నుంచి వస్తున్నాడు. ఇది మనలైతే ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నారు. బాగుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమంది యొక్క Thaj mahal దగ్గరికి వచ్చి చూస్తున్నారు దగ్గర నుంచి అనేది కామెంట్ చేయండి. మేమైతే ఇంకా వస్తామనేసి అనుకోలేదు, కానీ మొదటిసారి ఇక్కడికి వచ్చి మేమైతే చూడడం అనేది. చూడండి పైన అయితే ఇలా ఉంది, చూస్తున్నారు కదా. ఈ యొక్క Thaj mahal మ్యాప్ అయితే ఇలా ఉంది. ఎగ్జిట్ గేట్లు తర్వాత మంచి అన్నీ కూడాను. మీకు ఎవరైనా ఒకవేళ చూడాలనుకుంటే చూడొచ్చు. ఇది ఇలా అయితే ఉంది. ఇంకోటి కూడాను ఇక్కడ అయితే ఉంది అనమాట. మెయిన్ గేట్ ఇక్కడ అయితే ఉంది చూడండి, మెయిన్ గేట్ ఇది. తర్వాత వచ్చి మనకి ఇక్కడైతే ఇంకా రాసి ఉన్నారు, ఇది Thaj mahal.
ఇదనమాట. సో మా వాళ్ళు అయితే ఇంకా విడిచిపెట్టి లోపలికి అయితే వెళ్ళిపోతున్నారు. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్దాము. లోపలికి వచ్చిన తర్వాత ఇలా అయితే ఉంది చూడండి. అప్పట్లో కట్టినటువంటి కట్టడాల్లో ఇది ఒకటి అనమాట. ప్రపంచంలో ఇది ఎన్నో వింత అనేది కామెంట్ చేయండి. ఇది గేట్స్ కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇలాగా చూస్తున్నారు కదా, ఇదంతా కూడాను ఎలా ఉందో. ఇక్కడ ఉంది చూడండి Thaj mahal. మనం పుస్తకాల్లో వాటిల్లో చూస్తుంటాం కదా, పేపర్లో కానీ న్యూస్లో కానీ. ఆ Thaj mahal ఇదే. నేనైతే మొదటిసారి దగ్గర నుండి చూస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు నా వెనకాల చూస్తుండొచ్చు, ఇది ముంతాజ్ బేగం కోసం కట్టినటువంటి సమాధి అనమాట. చూడండి ఎంత డిజైన్గా కట్టారంటే చాలా సూపర్గా ఉంది. మేమైతే ఎర్లీ మార్నింగ్ రావడం వలన ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. సన్ రైజ్ అవుతుంది ఇప్పుడు. కొన్ని వేలల్లో వచ్చి ఉంటారు అనుకుంటే ఇక్కడ జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. చాలా రద్దీ అయితే చాలా ఎక్కువగా ఉంది. నిజంగా ఇంకా బుక్స్లో మనం చదువుకుంటున్నప్పుడు ఏదో పై పైన మనం చదువుతాం, పై పైన కొద్ది కొద్దిగా టచ్ చేస్తాం. కానీ అంటే మనకు 10th లోపు ఉన్న వాటిలో ఆ పైన చదువుల్లో అయితే చాలా డీప్గానే ఉంటాయి అనుకోండి. కానీ ఇక్కడ దగ్గరికి వచ్చి చూసిన తర్వాత ఒక ఎక్స్పీరియన్స్ అయితే ఉంది ఇది. దాన్ని ఎలా వర్ణించాలో నాకైతే తెలియట్లేదు. చాలా బాగుంది ఇది. తన మూడో భార్య కోసం, తన మీద ఉంటుంటే ప్రేమ కోసము చిహ్నంగా ఇదైతే కట్టారంట. ఎంత ప్రేమ ఉంటే మాత్రం ఇంత అందమైనటువంటి ఒక హౌస్ని అయితే కడతారు చెప్పండి. సూపర్ ఇది. ఈ పక్కన ఇంకొకటి అయితే ఉంది, అక్కడ కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి లేదో ఒకసారి చూద్దాం. మరి మీలో ఎవరికైనా ఈ Thaj mahal గురించి బాగా తెలిసి ఉంటే మాత్రం కామెంట్స్లో అయితే రాయండి, చదువుతాను, రిప్లై చేస్తాను. ఇంకా లోపలికి అయితే వెళ్దాం పదండి. ఇంకా చాలానే గేట్స్ ఉన్నాయి కదా, ఇది ఒకటి ఉంది, తర్వాత ఇది ఒకటి ఉంది. అక్కడ కూడా వెళ్తున్నారు జనాలు కూడా, అక్కడ కూడా వెళ్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఈ కట్టడాలంతా కూడా చూస్తుంటే ఎటువైపు నుండి చూసినా సరే ఇంకా సూపర్ అంటే సూపర్ కనిపిస్తున్నాయి చూడండి. ఇదన్నమాట. ఇందాక ఎంట్రన్స్ నుంచి అక్కడ ఉండే మా ఆపోజిట్లో, ఇప్పుడు వచ్చి ఇక్కడ ఉన్నాం. సూర్యుడు అయితే పక్క నుంచి ఉదయిస్తున్నారు చూడండి. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నారు మన వాళ్ళు, అక్కడికి అయితే వెళ్దాము. ఇక్కడ చాలా పెద్ద ప్లేస్ ఉంది. నేనైతే చాలా చిన్నది అనుకున్నాను కానీ ప్లేస్ అయితే ఇంకా చిన్నదైతే కాదు, చాలా పెద్దగా ఉంది ఇది. Thaj mahal ఎన్ని ఎకరాల్లో ఉందండి ఇంకా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ కింద నుంచి పైకి అయితే వస్తాను Thaj mahal దగ్గరికి. ఇదిగో పైన అవుతుంది. సో మన వాళ్ళు అయితే ఇంకా వెళ్తున్నారు. సో ముందుకైతే వెళ్దాం పదండి. అందరు కూడా చూడండి, కాళ్ళ దగ్గర అయితే ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అంతా కూడాను మన కాళ్ళు వచ్చినటువంటి దుమ్ము ధూళి వాళ్ళనటువంటి ఇక్కడ పొల్యూట్ కాకుండా ఉండాలని చెప్పేసి ఇవైతే ఇచ్చారు. మేము కూడా ధరించామన్నమాట. ఇవి వెళ్తున్నారు ఇదే దారి పైకి వెళ్ళడానికి. ఇదంతా కూడాను మార్బుల్స్, ఇంకా మామూలుగా లేదు. చూస్తున్నారు డిజైన్ అంతా కూడా ఇంకా ఇదనమాట. కలర్స్ కూడా వేరుగా అయితే లేవు, ఏ కలర్ ఆ కలర్ అయితే సెట్ చేశారు. ఇది ఒక కలర్ చూడండి, ఈ పైన ఉన్నది ఒక కలర్ అనమాట. ఇలా అన్ని కూడా ఇంకా సూపర్. ఈ పైకి అయితే వెళ్దాం పదండి. ఇదిగా సూపర్ ఇది. అబ్బబ్బబ్బబ్బబ్బా ఏముంది చూడండి. కింద నుండి చూసారు, ఇక్కడ పైకి వచ్చిన తర్వాత చూడండి లోపల కూడా ఉంది ఎలవు. లోపలికి వెళ్ళి చూద్దాము. నేనైతే లోపల ఎలవ లేదనుకున్నాను, కానీ అదృష్టం ఉంది. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నారు చాలామంది కూడాను. అక్కడ లోపలికి వెళ్ళడానికి ఎలవ లేదనుకున్నా. ఇది ఇక్కడ నుంచి చూస్తుంటే చూడండి ఎలా ఉందో ముందర Location అంతా కూడాను సూపర్ ఇది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మెయిన్ మ్యూజియం లోపలికి అయితే వెళ్దాము. అక్కడ కెమెరాస్ అవన్నీ కూడా ఎలా ఉంటుందో తెలియదు, ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాము. మన వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. ఇదనమాట ఎంట్రన్స్ గేట్ అయితే ఇక్కడ ఉంది. సో లోపలికి అయితే వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత కెమెరాస్ కనుక ఒకవేళ ఎలా ఉంటే లోపల సమాధి అంతా కూడా మీకైతే చూపిస్తాను. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఇంకా రాయితో నిర్మించబడినటువంటిది అనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో, సూపర్గా ఉంది. ఇంకా పదండి లోపలికి అయితే వెళ్దాము. మా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఒకవేళ లేట్ అయిపోతే నాకైతే ఇంకా బయట నుంచి వస్తారేమో. అది టికెట్లు అవన్నీ కూడా ఎక్కడ అక్కడ స్కాన్ అయితే చేస్తున్నారనమాట. లోపలికి వెళ్దాం. ఫ్రెండ్స్, మీకైతే ఇంకా సమాధి కూడా చూపిస్తారేమో అనుకున్నాం. అక్కడ లోపల ఫోటోగ్రఫీ అయితే ఎలా లేదనమాట, అందుకని చెప్పేసి అదైతే మీకు చూపించలేదు. సో లోపలికి అయితే వెళ్ళి చూసాము. మన ముంతాజ్ బేగం గారిది, అలానే మంచి మన షాజహాన్ వాళ్ళ సమాధులు అయితే రెండు ఒకే దగ్గర అయితే ఉన్నాయన్నమాట, పక్క పక్కనే. వెళ్తున్నప్పుడు మంచి రైట్ సైడ్ది షాజహాన్ది, పక్కన మంచి ముంతాజ్ది అనమాట. సో అక్కడ సమాధులు అయితే ఉన్నాయి లోపల. ఫ్రెండ్స్, ఇప్పుడైతే Thaj mahal వెనకాల అయితే ఉన్నాం చూడండి. ఇదైతే అవుట్ గేట్ అనమాట, బ్యాక్ సైడ్ది. ఇక్కడ నుంచి వ్యూ అయితే చూడండి చాలా బాగుంటుంది. ఇక్కడ వెనకాల అయితే యమునా నది రివర్ అయితే ఉంది, చాలా పెద్దదిగా ప్రవహిస్తుంది. ఇక్కడ నుంచి వ్యూ అంతా కూడా బాగుంది. ఫ్రెండ్స్, Thaj mahal లోపలికి అయితే వెళ్ళి మొత్తం అంతా కూడా చూసాం. చూసిన తర్వాత బయటకు అయితే వస్తాము. సో ఇప్పుడైతే ఇంకా టైం అయితే అయిపోయింది కాబట్టి మేము ఇక్కడ నుంచి ఇంకా Agra కోట దగ్గరికి అయితే వెళ్దామని అన్నాడు అన్న. అక్కడ నుంచి ఇంకా అలా జర్నీ చేసుకుంటూ Delhi అయితే చేరుకుంటాము. చూద్దాం మరి ఏ టైం అవుతుంది ఏటో. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకైతే చిన్నగా చూపిస్తాము. ఈ వీడియోలో మీకు ఏమైనా తప్పుగా చెప్పుంటే కరెక్ట్ చేయండి. మాకైతే అంతగా తెలియదు కాబట్టి ఏమైనా తప్పు ఉంటే మాత్రము మీరు రాయండి కామెంట్స్లో అయితే, సరేనా? ఇప్పుడైతే ఇంకా ముందుకైతే వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తుండొచ్చు, మేమైతే Agra కోట దగ్గర ఉన్నాము. చూడటానికి మాత్రం కోట అంతా కూడాను బయట నుండి ఎర్ర కనిపిస్తుండొచ్చు. ఇక్కడ జనాల రద్దీ కూడాను అలానే ఉంది. ఇక్కడ మనం లోపలికి అయితే వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాం పదండి.
ఫ్రెండ్స్, Agra కోట లోపలికైతే వస్తుంది చూడండి. ఇక్కడ ఎంట్రన్స్లో మంచి ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి దారి నుంచి లోపలికి అయితే వెళ్తున్నారు మన వాళ్ళు. ఇక్కడికైతే వెళ్దాము. ఇదంతా కూడాను ఇలా అయితే ఉందన్నమాట. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ రెండోసారి చెకింగ్ అయితే అవుతుంది. అక్కడికి వెళ్ళేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ దారి నుంచి లోపలికి అయితే వెళ్దాము. అందరు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇదే మార్గం నుంచి అయితే లోపలికి అయితే వెళ్తున్నారు. ఇక్కడ చూసారు, అది లైట్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇదనమాట. చాలా దూరం వెళ్ళాల్సి ఉంటుందేమో ఇంకా ముందుకే. చూడ్డానికి మాత్రం బాగుంది ఇప్పటి వరకు అయితే. ఎటు చూసినా సరే ఎర్రగానే కనిపిస్తుంది. చూసారు కదా, ఇది ఇలా అయితే ఉంది. ఇంకా లోపలికైతే వెళ్దాము. లోపలికి వెళ్ళినాక మీకు అయితే చూపిస్తాం. ఫ్రెండ్స్, మేమైతే చాలా దూరం నుండి నడిచి వచ్చాము. ఈ దారి అయితే చాలా దూరంగానే ఉంది. ఈ పక్కన చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడాను మట్టితో తయారు చేసినటువంటి ఇటుకలు అనమాట. ఇవి మట్టి ఇటుకలు. లోపల మంచి మేము చూసాము ఇందాక మట్టి అయితే ఉండింది. అక్కడ చిన్నగా పిండిలా ఉంది అది. అంతా కూడా చాలా మంచిగా డిజైన్ చేస్తున్నారు ఇదంతా కూడా. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, Agra కోట లోపల అయితే ఉన్నాం మనం ఇప్పుడు. చూడ్డానికి మాత్రం రెండు కళ్ళు సరిపోనంతగా అంత మంచిగా ఉందన్నమాట. ఇదంతా కూడాను ఎర్రమట్టి ఉంటుంది కదా, ఇటుకలు, వాటితో నిర్మించున్నారంట. ఈ లోపలికి వచ్చి ఇక్కడ మంచి భవనం అవుతుంది చూడండి. ఇదనమాట. చాలామంది కూడా వెళ్తూ వస్తున్నారు.
ఇది ఈ లోపల అయితే ఈ విధంగా ఉంది. దగ్గర నుండి చూస్తే మాత్రము చాలా మంచి ఫీల్ అయితే అనిపిస్తుంది, చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ కోట లోపల అయితే చాలా ప్లేస్లు ఉన్నాయి చూడడానికి మాత్రము. చూస్తున్నారు కదా, ఈ లోపలికి వచ్చిన తర్వాత చాలా మంచిగా ఉన్నాయి ఇవన్నీ. ఈ శిల్పాలు అంటే చూడండి ఎలా చెక్కున్నారు ఇవి ఇవంతా కూడాను. ఇక్కడ చూడండి ఎలా ఉంది అది, చూసిన తర్వాత కామెంట్ చేయండి. చూస్తున్నారా, ఇలా ఉందన్నమాట. ఇది వాళ్ళైతే ఇంకా ముందుకైతే ఉన్నారు, ముందుకైతే వెళ్ళిపోదాము. ఇది చాలా బాగుంది. ఇది ఇలా అయితే ఉంది. మీలో ఎంతమంది ఈ Agra కోటను చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఎటు చూసినా సరే చాలా ప్లేస్లు ఉన్నాయి ఇక్కడ. మన వాళ్ళు అయితే వచ్చి ఇంకా చాలామంది చూస్తున్నారు. ఇది చూడండి, ఇదిగో ఎలా ఉందో. ఇక్కడ ఏదో ఇది ఉన్నట్టుంది, ఏదో అడ్డుగా పెట్టున్నారు. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దామా. ఇది నేను ఇంకా చాలా లోతుగా ఉంది అనుకున్నాను నేను. ఇలా ముందుకైతే వెళ్దాము. ఇదంతా కూడా ఇంకా మార్బుల్ ఉంటుంది కదా, మార్బుల్తో చేస్తున్నారనమాట. ఇది మన వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. ఇంకా ఫ్రెండ్స్, ఈ లోపలికి వచ్చిన తర్వాత ఇది ఒక ప్లేస్ అన్నమాట. ఇక్కడ కూడా చూడండి, మధ్యలో అయితే ఈ గార్డెన్ అయితే చాలా మంచిగా ఉంది. వెనకాలంతా కూడా కోట అయితే ఈ విధంగా నిర్మించున్నారనమాట. ఇక్కడైతే ఒకటి ఉంది చూడండి. ఇది లోపలికి అయితే వెళ్దాం ఒకసారి. మీకు ఏమైనా తెలిసి ఉంటే దీని గురించి కామెంట్ చేయండి. దానికంటే ముందు ఇక్కడైతే ఒకటి ఉంది. ఇక్కడ ఏదో రాసున్నారు, జాన్ రసెల్ కల్విన్స్ గ్రేవ్ అంట. ఇది చూస్తున్నారా, అతని ఒక సమాధినా లేకుంటే ఏంటనేది కామెంట్ చేయండి. ఏంటనేది అసలు నాకైతే అంతగా తెలియదు ప్రాపర్గా. మాకు తెలియనివన్నీ కూడా మీరు కామెంట్స్లో అయితే రాయండి, తెలుసుకుంటాను. ఇక్కడైతే ఏదో ఇదైపోయినట్టుంది, దీనికి ఇంకా బాగా చేస్తారనుకుంటుంది. ఇలా చేస్తున్నారు చూడండి. లోపల అయితే ఈ విధంగా ఆర్చిలు ఆర్చిలుగా అయితే చాలా బాగుంది డిజైన్ మాత్రం. ఇందాక మేము మాట్లాడుకున్న రాంబాబుతోటి, ఇదంతా కూడాను కట్టడానికి ఎంత ఇది ప్లానింగ్ అనేది, దాని మీద ఎంత ఎఫర్ట్స్ పెట్టుంటారు అనేది ఈ కట్టడాలను బట్టి తెలుస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, అంతా కూడా ఇక్కడ వచ్చి చూసిన తర్వాత అంతా కూడా మాకు కొత్తగానే కనిపిస్తుంది. లోపలికి వచ్చిన తర్వాత ఇలా అవుతుంది చూడండి. ఈ కట్టడం అనేది మీకు ఎలా కనిపిస్తుందో కామెంట్ చేయండి. నాతో పాటుగా మీరు ఎంతమంది కొత్తగా చూస్తున్నారు కూడా కామెంట్ చేయండి. ఇక్కడ ఏది ఉంది ఒకటి, అది కూడా చూద్దాం పదండి. ఇదైతే మార్బుల్తోనే ఏదో తయారు చేసినట్టున్నారు. ఇది చూసారా, బాగుంది. అది ఇక్కడ ఏమైనా రాస్తున్నారా? కాదు, దీని గురించి అయితే రాయలేదు ఇది. సో ముందుకైతే వెళ్దాము. అంతా కూడాను కొత్తగా ఉంది ఇది.
ఫ్రెండ్స్, దీనికి ఆపోజిట్గా ఇక్కడ ఒకటి ఉంది, మీకు చూపిస్తాను చూడండి. ఇది స్టెఫెల్ దివాన్ ఐఎం అనేది ఉంది. సో ఇక్కడైతే చూడండి ఎలాగుందో, మొత్తం అంతా కూడాను ఇలా చేస్తున్నారు. ఇది చూస్తున్నారా, ఇది లోపలంతా కూడా వాటర్ అవుతుంది ఇది. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి మధ్యాహ్నం పావుతక్కువ అయితే అవుతుంది. ఈ టైంలో Agra కోట అంతా కూడా కంప్లీట్ చేసాము. ఇక్కడ నుంచి ఇంకా కిందకి వెళ్ళేసి ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరి ఇంకా Delhi అయితే వెళ్తున్నాము. రేపటికి అక్కడ ఉన్నటువంటి ప్లేసెస్ అవన్నీ కూడా ఇంకా ఎక్స్ప్లోర్ చేస్తాం. ఈ చిన్న వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియోలో మీకు ఏమైనా తప్పుగా నేను ఏమైనా చెప్పుకుంటే చూపించుంటే మాత్రము మన్నించండి, ఆ కామెంట్స్లో మాత్రం కరెక్షన్ చేయండి. సో ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.